హలో అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. ఈరోజు రెసిపీ వచ్చేసి బీన్స్ కూర అండి. మీరు ఎప్పుడైనా ఈ విధంగా ట్రై చేశారా? టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. పావు కేజీ బీన్స్ తీసుకుని శుభ్రంగా కడిగి ఇలా సన్నగా కట్ చేసుకున్నాను అనమాట. అవి కుక్కర్లో వేసి తగినంత సాల్ట్, మునిగేంత వరకు వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టేసి ఒక టూ విజిల్స్ రానివ్వాలండి. ఎక్కువ విజిల్స్ అయితే రానివ్వద్దు, ఎక్కువ వస్తే మెత్తగా అయిపోతుంది అనమాట. టూ విజిల్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. మిక్సీ జార్లో చిన్న కప్పు కొబ్బరి ముక్కలు, నాలుగు పచ్చిమిర్చిల ముక్కలు కట్ చేసి అది కూడా వేసాను. కొంచెం కొత్తిమీర కూడా వేసి మూత పెట్టేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నీళ్ళైతే పోయొద్దండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాణలు పెట్టి వేడెక్కిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ నూనె అయితే వేస్తున్నాను. నూనె కాగాలన్నమాట. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా అయిపోతుంది. మిగతా ప్రాసెస్లోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పుడు నూనె కాగింది కదా, దాంట్లో పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వన్ వన్ స్పూన్ వేసాను అనమాట. అది కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఇవి చిటపట్లాడేంత వరకు ఆవాలు వేయించుకుంటే సరిపోతుందండి. పచ్చెనపప్పు, మినపప్పు కూడా కలర్ మారాలన్నమాట. ఇప్పుడు దీంట్లో కరివేపాకు కూడా వేసుకోవచ్చు. మీరు వెల్లుల్లి తినేవాళ్ళైతే వెల్లుల్లి కూడా క్రష్ చేసేసి ఒక రెండు వెల్లిపాయలు అంటే చిన్నవి అది వేసుకోవచ్చు అనమాట. చూసారా ఇలా వేగింది కదా. ఇప్పుడు దీంట్లో మనం ఉడికించుకున్న బీన్స్ ముక్కలు కూడా వేసి ఒక త్రీ మినిట్స్ పాటు ఈ విధంగా వేయించుకోవాలి. త్రీ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది అనమాట ఫస్ట్ అయితే. ఇప్పుడు దీంట్లో మనము ఇందా మిక్సీ పట్టుకున్నాం కదా కొబ్బరి పచ్చిమిర్చి అది అది కూడా వేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇంకో టూ మినిట్స్ పాటు వేయించుకోవాలన్నమాట. దీంట్లో కొంచెం పసుపు అయితే వేసానండి. ఇప్పుడు మీకు అలా కాదనుకుంటే ఉడికించుకునేటప్పుడైనా బీన్స్ ఉడికించాం కదా అప్పుడైనా పసుపు వేసుకోవచ్చు. చూసారా ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నదంతా వేసేస్తున్నానండి. అంటే మీరు కారం తగినట్టుగా వేసుకోండి, ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది. అది వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇందా చెప్పినట్టు ఒక రెండు నిమిషాల పాటు వేయించేసుకుంటే బీన్స్ కూర రెడీ అయిపోతుందండి. ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి. కుక్కర్ విజిల్స్ వస్తే చాలు. చూసారా ఈ విధంగా వచ్చింది కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొబ్బరి పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఆ టేస్ట్ అయితే అదిరిపోతుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.